Eagle media works వీక్షక మహాశైలకు సాదర స్వాగత సుమాంజలి. నేను మీ అమర్నాథ్ పాకలపాటి. ఆయన ఒక బహుముఖ ప్రజ్ఞాశాలి, బహుభాషా కోవిదులు, అంతకు మించి చక్కటి రచయిత, అనువాదకులు. వేదాలు, ఉపనిషత్తులు, అష్టాదశ పురాణాలు, అసంఖ్యాకమైనటువంటి భాగవత కథలు, ఇలా ఏ అంశం గురించైనా ఉపన్యసించగలిగినటువంటి ఆధ్యాత్మిక ధార్మిక ఉపన్యాస కేసరి, జ్యోతిష్యరత్న, వాస్తు విద్వాన్, తిరుమల తిరుపతి దేవస్థానం దాస సాహిత్య ప్రాజెక్టు విశేషాధికారి శ్రీమాన్ పగడాల ఆనంద తీర్థాచార్యుల వారు. వారిని అడిగి వారి మాటల్లోనే వారి అంతరంగాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేద్దాం రండి. నమస్కారం గురుగారు. ముందుగా మాకు ఇటువంటి అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినందుకు మీకు నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను గురుగారు.
శుభమస్తు.
ఈ చర్చను ప్రారంభించే ముందు మీ యొక్క నేపథ్యాన్ని, కుటుంబ నేపథ్యాన్ని మా వీక్షకులకు తెలియజేయండి.
మా సొంత ఊరు వచ్చేసి కర్నూలు, రాయలసీమలో కర్నూలు అనే పేరు అందరూ ఒకప్పుడు ఆఫ్టర్ స్టేట్స్ ఫార్మేషన్ అయిన తర్వాత ఫస్ట్ క్యాపిటల్ ఆంధ్రప్రదేశ్. ఆ ఊరు ఎందుకన్నట్టయితే ఆ ఊరికి అతి దగ్గరలోనే మా విలేజ్ పగడాల అని విలేజ్. అక్కడంతా విశేషంగా మా భూములు ఆస్తి అంతా అక్కడే ఉండింది. పెద్ద ఊరు దగ్గర కంటే కర్నూలు కాబట్టి అక్కడికి అక్కడికి వెళుతూ ఉంది. సుమారుగా మా ఇంటికి ఒక 400 సంవత్సరముల యొక్క ఇతిహాసం ఉన్నది. మా కులగురువులు ఉత్తరాది మఠ పీఠాధిపతులు శ్రీ సత్యనిధి తీర్థ శ్రీపాదుల వారు స్వామీజీ, ఉత్తరాది మఠ పరంపరలో వచ్చిన వారు. వారు అక్కడే కర్నూలు జిల్లాలో సంగమేశ్వరం వద్ద వారు అక్కడ సిద్ధి పొందారు. నరసింహ ఉపాసకులు వారు. నదికి అవతల పడ్డ నరసింహస్వామి ఇటు వీరు. వారిని చూసుకుంటూ వారి యొక్క పూజాదులు నిర్వహిస్తూ మేము వస్తూ వస్తూ వస్తున్నాం. కర్నూలులో స్థిరపడ్డాం. అక్కడే హై స్కూల్ ఎడ్యుకేషన్ అంతా అయిపోయింది. మా తండ్రి గారు పెద్ద జ్యోతిష్య విద్వాంసులు. అలాగే హై స్కూల్లో వాళ్ళు ఇంగ్లీష్ గ్రేడ్ 1 టీచర్గా కూడా వర్క్ చేసి రిటైర్ అయ్యారు. ఆయన జ్యోతిష్యము, సంస్కృత దీంట్లో వాస్తుశాస్త్రంలో మహానిపుణులు. వారి వద్ద ఈ వాస్తు జ్యోతిష్య శాస్త్రం నేర్చుకున్నారు. ఉన్నత విద్య కొరకు హైదరాబాద్లో ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ లెవెల్లో సంస్కృతము అయింది. అక్కడ మాకు గురువు గారు విద్యాభ్యాసం చిన్నప్పుడు కావ్యబోధన విద్య వారు వెంకోబాచార్లోనే కర్నూలులో ఉండేది. తర్వాత హైదరాబాద్లో నరసింహాచార్యుల వారిని చాలా గొప్ప ఉద్దామ పండితుల వద్ద శాస్త్రాధ్యయనం అంతా జరిగింది. అక్కడ ఉన్నాను కాబట్టి హైదరాబాద్లో పీజీ లెవెల్లో సంస్కృతం కూడా క్వాలిఫికేషన్ అయింది. ఆ తర్వాత ఇక పిల్లలకంతా కూడా చదువు చెప్తూ ఎక్కువగా ఈ సంస్కృత వైదిక సంస్కృతిని, వైదిక విద్యాభ్యాసాన్ని ఎక్కువగా బయటికి తీసుకునే ఉద్దేశంతో ఆ విధంగా చూస్తూ, ఇక మా కుటుంబ వ్యవస్థకు వచ్చినట్టయితే కుటుంబంలో అంత ఉమ్మడి కుటుంబం. మా పినతండ్రులు, తండ్రి అందరం ఒకే చోట. అంటే మేము ఉండేది ఎక్కడంటే ఉత్తరాది మఠంలోనే ఉంటూ స్వామివారి నరసింహస్వామి, గురువు గారు సత్యనిధి తీర్థుల కైంకర్యాన్ని చేసుకుంటూ ఇలాగే శతాబ్దములు దాటి దాటి వస్తూ ఈ జనరేషన్లో కూడా అందరం కలిసి ఒకే చోట పెరుగుతూ ఒక ఆ సాంప్రదాయాన్ని మేము పాటిస్తూ అలాగే వస్తూ ఉన్నాము. ఇక విద్యాభ్యాసము ఇక్కడ తర్వాత కర్నూలులో కాకుండా హయ్యర్ స్టడీస్ అంతా కూడా హైదరాబాద్లో గురువు గారు అక్కడ ఉండని వారి దగ్గర నేర్చుకొచ్చి పీఠాధిపతుల దగ్గర పరీక్షనిచ్చి వారి ఆశీస్సులను గ్రహించి వచ్చాము. ఇలాగా మా కుటుంబ విషయం అంతా కూడా ఇలాగా వస్తూ వాళ్ళందరూ కూడా వైదిక సిద్ధాంతానికే వెళ్ళాలా, లౌకిక అధ్యయనం వద్దు అని. ఒకప్పుడు నాకు ఉండింది ఈ పాలిటెక్నిక్ చేరి ఎక్కడి నుంచి ఇంజనీరింగ్ సైడ్ వెళ్ళాలా అని చెప్పేసి. కాకపోతే అందరి అభిప్రాయం ఏమో వైదిక మార్గాన్ని దాటిపోకూడదు, భగవంతుని ఇచ్చ అలాగే ఉండింది కాబట్టి భగవంతుడు ఆ వైదిక మార్గంలోనే తీసుకొచ్చి ఇలా తీసుకొచ్చి సంస్కృత, ఆంధ్ర భాషలు, కన్నడ భాష, ఈ మూడు భాషలు మాకు ఎప్పుడూ కూడా ఒకదానికి ఒకటి లింక్ అన్నమాట. ఆ భాషలంతా కూడా నేర్చుకుంటూ ఆ ఊర్లోనే అక్కడే స్థిరపడి ఉంటుంది కొంతకాలం అంతా కూడా.
మీ మాతృభాష ఏదంటారు?
మాతృభాష వచ్చేసి కన్నడ భాష. తెలుగు అన్నట్టయితే మా ప్రాంతీయ భాష, చదువుకున్న భాష అంతా కూడా తెలుగు. ఇంట్లో మాట్లాడేది మాత్రము కన్నడ. కారణం ఏమిటంటే ఇప్పుడు శ్రీ వైష్ణవ, స్మార్త, మాధ్వ అని మూడు తెగల వారు బ్రాహ్మణుల్లో ఉన్నారు. అందులో మధ్వ బ్రాహ్మిన్స్ అందరూ కూడా ఆ మధ్వ బ్రాహ్మణులు కర్ణాటక నుంచి వచ్చినవారు. ఆ కర్ణాటక సాంప్రదాయం వారు ఆంధ్రలో ఉన్న, రాయలసీమలో ఉన్న, తెలంగాణలో ఉన్న వారింట్లో ఆచరించేదంతా కూడా కర్ణాటక పండగలు అంతా ఆచరణ అక్కడి నుంచేది. కాబట్టి వారు ఎక్కడున్నా కూడా కన్నడ భాష మాట్లాడు. ఆ కన్నడ భాష మాతృభాష కాబట్టి, తెలుగు ప్రాంతీయ భాష కాబట్టి రెండు భాషలు సరి. బయటికి వెళితే తెలుగు, ఇంట్లో వస్తే కన్నడ. కాకపోతే ఆ కన్నడ భాష కూడా అక్కడుండే వారి కన్నడకు వేరే వేరే జిల్లాలో ఉండే కన్నడలో కొద్దిగా వ్యత్యాసంగా ఉంటుంది. నేను కన్నడ భాషను ప్రత్యేకంగా ఆ సాహిత్యాన్ని ప్రత్యేక అధ్యయనం చేశాను. అందులో రాయడము, భాషను మాట్లాడడము, ఉపన్యాసాలు ఇవ్వడము, కన్నడ పుస్తకములకు ఎంతోమందికి పుస్తకాలు దానికి ఒక ఇంట్రడక్షన్ ఇవ్వడము, ఇలాగా ఆ భాష పైన ఒక ప్రత్యేక శ్రద్ధ చేత ప్రత్యేకంగా దాన్ని అధ్యయనం చేశాను. కాబట్టి ఈరోజు కర్ణాటకలో ఎలాంటి మంచి భాషలో ఉన్నా కూడా ఆ కర్ణాటక భాషలో వాళ్ళ దగ్గర కూడా ప్రవచనాలు చేస్తూ ఉన్నాను అంటే నేను ప్రత్యేక శ్రద్ధ చూపించాను కాబట్టి వచ్చింది. ఇలాగా కన్నడ తెలుగు రెండు సమానంగా వచ్చింది.
మీ జీవన సహచరి గురించి, మీ పిల్లల గురించి చెప్పండి.
మా భార్య సుధా, ఆవిడ ఎంఏ తెలుగు పాస్ అయి ఒకప్పుడు ఒక ప్రైవేట్ కాలేజీలో పనిచేస్తూ పెళ్ళయిన తర్వాత మా ఇంట్లో బయటికి ఉద్యోగాలకు వెళ్ళే ఒక ఇది లేదు. కాకపోగా మా సంస్థ అదొక ఆశ్రమం, అక్కడే ఎక్కువ పనులు ఉంటుంది, బయటకు పోయేంత సమయం కూడా ఉండదు. కాబట్టి ఉద్యోగాపేక్ష లేక ఇంట్లోనే ఉంటూ ఒక సత్సాంప్రదాయాన్ని అక్కడ ఉండే వాళ్ళకందరికీ కూడా తెలుపుతూ తర్వాత జనరేషన్ పిల్లలకు కూడా ఒక మంచి సాంప్రదాయం తెలవాలన్నట్టయితే ఆ గృహిణి అనే వ్యక్తి వేరే బయటి లౌకిక కార్యక్రమాలకు వెళ్ళకపోతే అప్పుడు తమ యొక్క కుటుంబాన్ని సరిదిద్దుకోవచ్చనే ఉద్దేశం చేత ఇంట్లోనే ఉన్నారు. ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు కూడా వేద వేదాంత తర్క వ్యాకరణ శాస్త్రంలో పండితులు. ఒక పెద్ద పెద్ద పీఠాధిపతుల దగ్గర ఒక వ్యక్తి ముంబైలో మహాచార్య విద్యాలయం అని చెప్పేసి ఆ విద్యాలయంలో పెద్ద అబ్బాయి, ఉత్తరాది మఠ పీఠాధిపతి దగ్గర చిన్న అబ్బాయి. సమగ్రంగా వాళ్ళిద్దరి అధ్యయనం అయిపోయి ఇంకా వాళ్ళు సొంతంగా అధ్యయనం చేస్తూ చాలామందికి పాఠములు తర్క వ్యాకరణ వేదాంత పాఠములను చెప్తూ ఉత్తరాది మఠ పీఠాధిపతికి ఒక వారి యొక్క అధీనంలో ఉంటూ వాళ్ళు ఎవరెవరికి పరీక్షలు నిర్వహించమంటే ఆ నిర్వహించేది ఈ పిల్లలు ఎప్పుడు కూడా పిలిచినప్పుడంతగా వెళ్ళి పరీక్షలు నిర్వహించి వస్తూ ఉంటారు. మొత్తము వైదిక సాంప్రదాయంలోనే మా పిల్లలు మేమందరం కూడా అదే మార్గంలోనే వెళుతూ ఉంటాం.
గురువుగారు, విశ్వ హిందూ పరిషత్తులో ధర్మాచారిగా మీ యొక్క ప్రస్థానాన్ని ప్రారంభించారు. విశ్వ హిందూ పరిషత్తులో ఉన్నటువంటి మీ ప్రయాణం గురించి చెప్పండి.
నేను హైదరాబాద్ నుంచి అధ్యయనం ముగించుకొని వచ్చిన తర్వాత కర్నూలులో చాలామందికి ఒక మార్గదర్శనం ఇస్తూ మన ధర్మాన్ని తెలపడానికి రిటైర్డ్ పర్సన్ కావచ్చు, పనిచేసేవాళ్ళు కావచ్చు, పెద్దలు పిన్నలు కావచ్చు, వారికి ఏదైనా ఒక మంచి విషయం నేర్పాలని అంతమంది నా దగ్గరకు వస్తూనే వాళ్ళకి చెప్తూ ఉన్నాను. ఇది క్రమంగా క్రమంగా పెరిగి పేజావర స్వామీజీ, ఉడిపి అష్టమఠంలో ఒక మఠమైన పేజావర స్వామీజీ పెద్ద ఆయన విశ్వేశతీర్థ శ్రీపాదుల వారు ఇప్పుడు పరలోకానికి ప్రయాణం చేశారు, మహానుభావుడు ఆయన.
ఆయన నడిచే శ్రీకృష్ణుడు అని చెప్పేసి అందరూ పిలుస్తారు. మహామేధావి, అంతే సంఘటన. హిందూ ధర్మము, హిందూ మతం అంటే ఎప్పుడు విచ్ఛేదం కాకూడదనే ఒక మంచి మహా ఆలోచన కలిగిన వ్యక్తి. ఒకప్పుడు ఒక సందర్భంలో నా ఒక కార్యక్రమం ఉండింది, భాగవత ప్రవచనం. చివరి రోజు వారిని పిలిపించారు. చూచారు, నేను చెప్పే ప్రవచనం తెలుగులో చెప్తున్నాను, చాలా బాగా విన్నారు. వారి ప్రవచనం ఉండింది. వారు ప్రవచనం చేస్తుంటే అనువాదం చేయాలి, కన్నడలో చెప్తారు, సాంస్క్రిట్లో చెప్తారు. వేరే వ్యక్తికి చెప్పారు. చెప్తే వాళ్ళు చెప్తున్నారు సరిగా, వాళ్ళకి వీళ్ళకి లింక్ కుదరలేదు. వాళ్ళు అర్థం చేసుకున్నారు, భాష రాకుండా అర్థం చేసుకొని వాళ్ళు సరిగ్గా చెప్పడం లేదు, మీరే చెప్పండి అని చెప్పేసి నన్ను చూపించి అడిగి చెప్పినాను. చాలా సంతోషమై ఇంకెప్పుడైనా ఆంధ్రప్రదేశ్లో నేను వచ్చినప్పుడు నాతో పాటు రావాలా. అప్పుడే అలాగే వెళుతూ వెళుతూ వాళ్ళ ద్వారా మన కర్నూలు విశ్వ హిందూ పరిషత్ యాక్టివ్గా డాక్టర్ మాళిగి వ్యాసరాజ్ అని చెప్పేసి నాకు తమ్ముడి వలె ఆ వ్యక్తి, అతడు అన్న మీరు రావాలి విశ్వ హిందూ పరిషత్లోని తాను తీసుకెళ్ళి పేజావర స్వామీజీ ఇప్పుడు చెప్పించి ఆంధ్రప్రదేశ్లో ఒక ధార్మిక కార్యక్రమాలకు మేము చాలా గ్రామాలు పెద్ద పెద్ద విషయాలు తిరిగాము. పీఠాధిపతుల సమ్మేళనమైనప్పుడు పేజావర స్వామీజీ 21 మంది పీఠాలు తిరుపతిలో పెద్ద సమ్మేళనం జరిగింది దక్షిణ భారతదేశం. అప్పుడు నన్ను పిలిపించారు, మీరు ఉండే తీరాలా. కోఆర్డినేట్ నేనే చేశాను, ఆ సభను నిర్వహించాను. చాలా సంతోషపడ్డారు. ఇలాగే ఆంధ్రప్రదేశ్ అంతా కూడా సంచరిస్తూ వస్తూ నన్ను ఒక ధర్మాచార్యంగా గుర్తించి ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా నన్ను పిలిచి అర్చక పురోహిత సమ్మేళనము, హిందూ జనాంగానికి ఏదైనా లోటు ఉంటే దాన్ని తీర్చడానికి ఒక సభ జరిగితే ఆ సభలో నన్ను పిలిచి నాతో సందేశం ఇచ్చింది. ఇలాంటి కార్యక్రమం అంతా విశ్వ హిందూ పరిషత్లో ఆ సేవలు చేయడానికి భగవంతుడు నాకు ఒక భాగ్యము, అవకాశం కల్పించారు.
గురువుగారు విద్యాపీఠాన్ని ఏర్పాటు చేశారు. అలాగే శ్రీసుధా అనే మాసపత్రికకు సంపాదకత్వం కూడా వహించారు. ఆ నేపథ్యం గురించి వివరిస్తారా?
కర్నూలులో ఉంటూ ఉన్నప్పుడు చదివిన చదువును సార్థకపరచుకోవాలని మా పీఠాధిపతులు, నీవు ఉద్యోగం చేయకున్నా పర్వాలేదు కానీ ఈ విద్యను నిలబెట్టాలా అనేటప్పటికీ పిల్లల్ని అందరినీ కబురు పెంచారు. 5 మంది, 10 మంది, 15 మంది, ఇలాగా సుమారుగా 30 మంది పిల్లలందరూ కూడా వచ్చి వారికి యజ్ఞ యాగాదులు, జ్యోతిష్యము, ఈ పౌరోహిత్య విభాగము, ముఖ్యంగా మన ధర్మ కర్మ ఏదైనా కొద్దిగా చేసినా సరిగా శాస్త్రోక్తంగా చేయాలా, మనం ఇలా చేస్తే అందరూ ఆసక్తులు ముందుకు వస్తారు, లేక నాస్తికులైపోతారు. కాబట్టి ఈ విధంగా చేయాలని పిల్లల్ని చిన్న వయసులోని పిల్లల్ని పిలిపించి వారికి తగినంత వేద విభాగము, యజ్ఞయాగ విభాగము, జ్యోతిష్య విభాగము, అంతేకాకుండా శాస్త్రములో కూడా కొంత పరిచయం ఉండాలని సంస్కృత కావ్యములు కూడా చెప్తూ ఒక వర్గాన్ని తయారు చేసి ఇప్పుడు ఆ పిల్లలు 30-40 మంది పిల్లలు ఒక్కొక్క చోట వాడు బాగా మంచిగా ఒక్కొక్క ఊరిలో ఒక ధర్మ ప్రచారానికి యజ్ఞయాగాదులు చేస్తూ స్థిరపడ్డారు వాళ్ళందరూ కూడా. ఇలాగా చాలామంది విద్యార్థులు వచ్చారు, నేర్చుకొని వెళ్ళిపోతారు. కొందరు మాత్రము యజ్ఞయాగాలకే పరిమితి కాకుండా మన సమగ్ర భారత భాగవతాది బ్రహ్మసూత్రాది గ్రంథములను కూడా అధ్యయనం చేసి గొప్ప పండితులు కూడా అయి వారు ఎన్నో చోట్ల ప్రవచనాలకు వెళుతూ ఉన్నారు. ఇదాగా ఒక సుమారుగా ఒక 15 సంవత్సరముల పాటు ఇది బాగా జరిగింది. ఆ తర్వాత ఇంకా వేరే ధార్మిక మార్గానికి ఇంకో చోటి వెళ్ళేటప్పటికి ఇది నిదానంగా ఇది అక్కడికి వదిలిపెట్టి ఇంకో మార్గానికి వెళ్ళాము.
శ్రీసుధ అనే మాసపత్రిక గురించి.
శ్రీసుధ అలా ఉన్నప్పుడే ఉత్తరాది మఠ పీఠాధిపతులు, ప్రజెంట్ పీఠాధిపతులు శ్రీ సత్యాత్మ తీర్థ స్వామీజీ, మేము ఏం ధార్మిక కార్యక్రమం చేయాలన్నా ఆయన అనుమతి అడిగి వారు ఆశీర్వదించి వారు అనుజ్ఞ ఇచ్చిన తర్వాత మేము చేస్తాం. ఒక మాసపత్రిక నడపాల, తెలుగులో మన మధ్వ సిద్ధాంతం, ద్వైత సిద్ధాంతం, ఈ సిద్ధాంతానికి సంబంధించినటువంటి ఆర్టికల్స్, అది వేదవ్యాస మహర్షి రచన కావచ్చు, మధ్వాచార్యుల రచన కావచ్చు, మధ్వాచార్య శిష్యుల రచన కావచ్చు, ఏం చెప్పారో ఆ సిద్ధాంతము. భాగవతానికి మధ్వాచార్యుల కామెంటరీ ఉంది, విష్ణు సహస్రనామానికి వారి కామెంటరీ ఉంది, వారు ఏం చెప్పారనే దాన్ని ఈ సుధాపత్రిక ద్వారా తీసుకురావాలి. అంతేకాకుండా ఒక పండగలు కృష్ణాష్టమి వ్రతం ఎలా జరుపుకోవాలా, ఆ వ్రత విధానాన్ని చెప్పి చాలామంది కొన్ని వ్రతాలు తెలుసు. సావిత్రి వ్రతం అని ఉంది, జ్యేష్ఠ శుక్ల పౌర్ణిమ రోజు ప్రతి ముత్తైదువ స్త్రీలందరూ కూడా చేయాలని. సావిత్రి సత్యవంతులని మహాభారత కాలంలో ఆ సావిత్రి తన భర్తను కోల్పోయింది. యమధర్మరాజుతో మాట్లాడి పోట్లాడి ఒప్పించి స్తుతించి తన భర్తను వాపసు తీసుకొచ్చింది. అలాంటి సావిత్రి ఘనత, ఆమె యొక్క చరిత్ర, ఆ పూజా విధానము ఇవంతా కూడా ఆ సుధాపత్రికలో ప్రచురిస్తూ కృష్ణాష్టమి కావచ్చు, సంవత్సరాది కావచ్చు, మాస ధర్మాలని చెప్పి ప్రతి మాసంలో చేయవలసిన ఆచరణలు ఏముంది, ఇవంతా ఒక ధర్మ దీపిక వలె ఆ సుధాపత్రికను నడుపుతూ ఇప్పటికీ కూడా దానికి ప్రధాన సంపాదకునిగా ఉండి దాన్ని కూడా నడుపుతూ ఉన్నారు.
ఎన్నో ధార్మిక ఆధ్యాత్మిక గ్రంథాలను రచించారు, అనువదించారు. వాటి గురించి తెలియజేస్తారా?
ధార్మిక గ్రంథాలు దాస సాహిత్య పరంగా హరికథామృత సారం అని ఒక గ్రంథాన్ని ప్రచురించాము. అదే కాకుండా ప్రధానంగా శ్రీమద్ భాగవతం, వ్యాస భాగవతం. చిన్నప్పటి నుంచి ఆ భాగవతాన్ని గురువుల అనుగ్రహం చేత దాన్ని ఎక్కువగా అవలోకనం చేస్తూ ఉంటుంది. ఒకప్పుడు నైమిషారణ్యంలో మొదటిసారి నన్ను PVRK Prasad గారు తీసుకొచ్చారు. నైమిషారణ్యం తీసుకొచ్చి భాగవతం 10 రోజులు చెప్పమన్నారు. ఆయన అప్పుడు ప్రైమ్ మినిస్టర్ PV నరసింహారావుకు పర్సనల్ సెక్రటరీగా ఉండేది. ఒక 100 మందితో ఏర్పాటు చేశారు. అవంతా బాగా ప్రవచనం అందరూ ఆనందించారు. ఒకటి అడిగారు, ఇంత బాగా చెప్తున్నారు, దీనికి తెలుగులో వ్యాఖ్యానాలు ఎక్కడ లేదు, మీరెందుకు రాయకూడదు భాగవతం పైన అన్నట్టు. కానీ అని చెప్పేసి అక్కడే శ్రీకారం చుట్టి, నైమిషారణ్యంలోనే శ్రీకారం చుట్టి మొదలు పెట్టాను. ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క యథాతథంగా, అంటే ఎన్ని శ్లోకాలు ప్రతి శ్లోకానికి తెలుగు అర్థము విశేషార్థం కూడా ఇస్తూ ఇలాగ 11 వాల్యూమ్లు అయింది. ఇంకా 3 లేదా 4 సంపుటాలు అయితే భాగవతం పూర్తి అవుతుంది. అంతవరకు తెలుగులో శ్రీమద్ భాగవతం, వ్యాస భాగవతాన్ని అనువాదం జరిగింది. ఇంకా సుందరకాండకు, ఇంకా చిన్న చిన్న ఆర్టికల్స్ బుక్స్ అంతా కూడా ఒక 50 పేజీలు, 60 పేజీలు, 75 పేజీలతో ఇలాంటి ఎన్నో పుస్తకాలంతా కూడా ప్రచురించడం జరిగింది.
గురుగారు, హిందూ సమాజ చైతన్యం కోసం 3 సార్లు రథయాత్ర నిర్వహించారు. ఆ నేపథ్యం ఏమిటి?
విశ్వ హిందూ పరిషత్ ఒక సహకారము, అలాగే మన ప్రాంతంలో కర్నూలులో భాగవత సేవా సమితిని ఒక ఆధ్యాత్మిక పరిషత్ ఉంది, సంస్థ. ఆ సంస్థ విశ్వ హిందూ పరిషత్ రెండూ చేరి ఒక్క ఊర్లో కాకుండా ఒక కొన్ని గ్రామాలంతా కూడా తిరిగి రావాలా, దానికి ఒక రథయాత్ర, హనుమద్ రథయాత్ర అని హనుమంతుని ఒక పెద్ద విగ్రహాన్ని ఆ రథంలో పెట్టి ఒక 50 మందితో కళాకారులు, పురోహితులు, వేద పండితులు, జనులు అందరితో పాటు ముందే సర్వే చేసి వచ్చి పట్టణాల్లో కంటే పల్లెల్లోనే ఎక్కువ సంచరించి ఆంజనేయ స్వామి అంటే ప్రతి పల్లెల్లో ఆరాధిస్తారు. ఆంజనేయ స్వామి జీవన చరిత్ర, అతని నుంచి మనం ఎంత ఉపకారం పొందుతున్నాము, అతన్ని మర్చిపోరాదు, ఎవరు ఎట్లా వెళ్ళినా కూడా మనల్ని కాపాడేవాడు మహావిష్ణువు ఆంజనేయుడు అని అందరినీ హిందూ ధర్మం వైపు తిప్పడానికి ఆంజనేయ స్వామి యొక్క మహత్వాన్ని, రామ సందేశాన్ని, రామాయణ సందేశాన్ని చెప్తూ సుమారుగా 300 గ్రామాలు తిరగడమైంది 3 రథయాత్రల చేత. అది చాలా ఉపయుక్తకరమైంది. మళ్ళా తిరిగి అలాంటివి చేయండి అన్నారు, ఇంకా ఫ్యూచర్లో చేస్తామని చెప్పేసి చెప్పాము వాళ్ళకు.
గురువుగారు, ఏ వ్యక్తి జీవితంలోనైనా మార్గనిర్దేశం చేసిన వ్యక్తి ఖచ్చితంగా ఉండి ఉంటారు. అలా మీ జీవితంలో మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి గురువులు ఎవరు? ఎందుకంటే ఏ వ్యక్తికైనా వాచక గురువు, సూచక గురువు, బోధక గురువు, పరమ గురువు, జగద్గురువు, ఇలా వాళ్ళ వాళ్ళ అర్హతలను బట్టి గురువులు ఉంటారు. ఈ నేపథ్యంలో మిమ్మల్ని ఇలా తీర్చిదిద్దిన గురువులు ఎవరు?
మా ఇంటికే, మా వంశానికే గురువులు సుమారుగా 360-400 సంవత్సరముల క్రితము ఉత్తరాది మఠపు పీఠ పరంపరలో వచ్చినటువంటి శ్రీ సత్యనిధి తీర్థ స్వామీజీ మహా తపశ్శక్తి సంపన్నులు. వారిని ఆరాధించి ఏ పని ఇంట్లో చేయాలన్నా కూడా వారి దగ్గర ఒక కొబ్బరికాయ పెట్టి ప్రార్థించి నమస్కరించి ప్రారంభిస్తాం. వారిని ప్రార్థించిన వెంటనే కార్యసిద్ధి అవుతూ వచ్చింది. మా ఇంట్లో ప్రతి ఒక్కరికి ఈ విధంగా మా పిల్లలకు కానీ పెద్దలకు కానీ నాకు కానీ ఒక 2 అక్షరములు ఏదైనా ఈ శాస్త్రంలో వచ్చింది అంటే ఆ సత్యనిధి తీర్థ స్వామీజీ వారి యొక్క విశేష అనుగ్రహము, అది మొట్టమొదటిది, అదే సర్వస్వం అనకండి. తర్వాత అదే పరంపరలో వచ్చిన పీఠాధిపతుల్లో ఇద్దరు సత్య ప్రమోద తీర్థ స్వామీజీని ఇంతకు ముందు ఉండే పీఠాధిపతి, ఉత్తరాది పీఠాధిపతి, ఇప్పుడుండే సత్యాత్మ తీర్థ స్వామీజీ.
మాకు ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళ ముందు పెడితే ఇట్లా చేయి, ఇట్లా వద్దు అని ఈ విధంగా మాకు చెప్పి మమ్మల్ని పంపి, ఇంకా ఎక్కడైనా వెళుతుంటే దానికి ఏమైనా మనకు అడ్డంకులు వస్తుంది అని నేను నీ కొరకు ఒక 3 రోజులు పారాయణం చేస్తానని ఆశ్వాసనమిచ్చి చేసి మమ్మల్ని అందరికీ మంచి మార్గంలో నడిపేవారు. ప్రత్యక్షంగా ఉండే ఈ గురువులు, వారు పరోక్షంగా ఉన్నటువంటి పెద్దవారు సత్యేంద్ర తీర్థ శ్రీపాదుల వారు. వారే మమ్మల్ని ఈ మార్గంలో తీసుకొచ్చి, అలాగే మా తండ్రి, మా తాత వీళ్ళందరూ కూడా నన్ను ఒక మహాపండితుని, మా తాత చిన్నప్పుడు చెప్పేవాడు, అరే నాకేముందిరా, నీవు మహాపండితుడు కావాలా, నీవు భాగవతం చెప్పాలా. అప్పుడు ఇంకా నాకు ఏమి ఎలిమెంటరీ స్కూల్, ఆయన పోయే రోజు కూడా అన్నాడు, నాకేముందిరా అరే నీవు భాగవతం చెప్పాలా, ఇంకొక గంటకు వెళతాననేటప్పుడు కూడా నీవు భాగవతం చెప్పాలి. అంటే వారు ఈ విధంగా మనస్సులో ఏమైతే వాళ్ళలో వచ్చిందో ఆ భావన భగవంతుడు అది నిజం చేశారు. కాబట్టి వారి దీవెనల చేత మేము ఈ విధంగా ఈ మార్గంలో రావడానికి కారణమైంది.
గురువుగారు, గురువులు కాకుండా మిమ్మల్ని వ్యక్తిగత జీవితంలో మీకు అత్యంత ప్రేరణ ఇచ్చినటువంటి వ్యక్తులు ఎవరు?
ఈ మార్గంలో నాకు రావడానికి ప్రేరణ ఇచ్చినటువంటి వాళ్ళు అన్నట్టయితే మా కుటుంబంలో ఉన్నటువంటి మా తండ్రి గారు మెయిన్గా ప్రధానంగా ఆయన ఏమంటే, ఏదో అది చదవద్దు, నీ శాస్త్రము చక్కటి ఈ సిద్ధాంత శాస్త్రాన్ని బాగా చదువుకోవాలా, పాఠం చెప్పాలా, పిల్లలను తయారు చేయాలి, అదొక్కటే ఆయన ఆశ ఎక్కువగా. భాగవతం చెప్పు, అది చెప్పు, ఇది చెయ్యి, రాయి, పుస్తకాలు రాయి, నీ ఈ విధంగా ఎప్పుడు చూసినా అదే విషయం చెప్తూ వచ్చారు. వాళ్ళ యొక్క కృప. ముఖ్యంగా ఇంకొకటి లౌకికంగా చూస్తే ఈ తెలుగు భాషలో చెప్పడానికి, తెలుగు ప్రాంతంలో నాకు ఇట్లా తిరిగి ఇలా చేయడానికి ఒక వ్యక్తి నన్ను బలాత్కారంగా లాక్కుని తీసుకొచ్చాడు. అది ఎవరో కాదు, మన అందరికీ కావాల్సిన వ్యక్తి శ్రీ PVRK Prasad గారు, IAS officer. Once upon a time ఈయన తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నారు. లాంగ్ బ్యాక్ పోర్ట్ ట్రస్ట్ చైర్మన్గా ఉన్నాడు ఆయన విశాఖపట్నంలో. అప్పుడు ఎక్కడో ఒక చోట నేను చెప్పేది విన్న తర్వాత, మీరు కన్నడలో మాత్రం చెప్తాను అనుకుని తెలుగు ఇంత బాగా చెప్తున్నారు రండి అని చెప్పేసి విశాఖపట్నానికి పిలిపించి ఆ పోర్ట్ ట్రస్ట్లోనే ఒక పెద్ద టెంట్ వేసి అక్కడ ప్రవచనం చెప్పించారు. ఆ ఊర్లో పెద్ద పెద్ద సంస్థల్లో కూడా నన్ను పరిచయం చేసి శ్రీభాష్యం అప్పలాచార్య గారి దగ్గరికి వెళ్ళి, ఆయన మహాపండితుడు శ్రీభాష్యం అప్పలాచార్య, ఆయన నడిచే హనుమంతుడు అని చెప్పేసి రామాయణం అంటే శ్రీభాష్యం అప్పలాచార్యులు. అటువంటి వాళ్ళని పిలుచుకొచ్చి ఒక వ్యక్తి యువకుడు బాగా చెప్తాడు రండి, నాకు ఇంకా అప్పుడు 27, 28 సంవత్సరాలు, తీసుకొచ్చారు. విశాఖపట్నంలో చెప్పారు. ఆయన అప్పలాచార్య చూశారు, అయ్యా ఇంత చిన్న వయసులో బాగా చెప్తున్నారు, మీ ఫ్యూచర్ చాలా బాగుంటుంది, మున్ముందు మీరు బాగా ఎదిగి వస్తారు, వయసు చాలా చిన్నది అని ఆయన స్టేజ్ పైన వచ్చి మాట్లాడి చెప్పారు. దీనికి PVRK Prasad Telugu ప్రాంతంలో చాలా ప్రదేశాలకు తీసుకెళ్ళి గుంటూరు అన్ని ప్రాంతంలో రాజమండ్రిలో నీ ప్రయత్నం చేయాలా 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 అని అందరూ కర్ణాటకకు అంకితమైపోతున్నారు, మీరు ఇక్కడికి రావాలా అని నన్ను బలాత్కారంగా అంటే కొందరు వెనక నుంచి ఆశీర్వదిస్తే ఈయన దగ్గర చేపట్టి తీసుకెళ్ళి అన్ని ప్రాంతాలకు చెప్పి నాకు ఆ ప్రాంతముల్లో వ్యక్తులను మళ్ళీ తెలుగు భాషలో ఎక్కువగా అభిరుచి కలగడానికి ఎక్కువగా కృషి చేసిన ఒక గొప్ప వ్యక్తి అంటే పివిఆర్కే ప్రసాద్ గారిని మర్చిపోవడానికి వీల్లేదు. ఆయన నేను ఎప్పుడు కూడా స్మరిస్తూనే అనుకుంటూనే ఉంటాను. ఆయన
ఆధ్యాత్మికతకు మీరు ఒక నిలువుట అర్థం. అసలు ఆధ్యాత్మికత అంటే ఏమిటి? మానవాళి దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
మనకు రెండు ఉన్నది, లౌకికము, ఆధ్యాత్మికము. చాలా పనులు లౌకిక కొరకు చేస్తారు. ఎవరో అడిగిరి అన్నదానం చేస్తే తృప్తి పడ్డారు, ఇది లౌకికం. అది ఆధ్యాత్మికం అంటే మనం చేసిన ఈ అన్నదానం, అన్నం ఇవ్వడం వల్ల ఒక ప్రాణికి చాలా ఆనందపడతారు. ఒక వ్యక్తిని ఆనందపరిస్తే, మానవుడు ఆనందపడితే మనమేం భావించాలా, ఆ మానవుడి లోపలుండే మాధవుడు కూడా ఆనందపడినాడు అనే భావంతో చేసినట్టయితే అది ఆధ్యాత్మిక భావన అని అంటారు. మధ్వాచార్యులు ఇంకో మాట చెప్తారు, నానాజనస్య శుశ్రూష కర్తవ్యా కరవన్మితే అంటారు. నీవు శాస్త్రము అధ్యయనము ఎంత బాగా చేస్తావో తపస్సు చేసుకో, అయితే అది మాత్రం ఉంటే సరిపోదు. ప్రతి మనిషికి భగవంతుడు ఇంకొకటి ఇచ్చాడు. ఒక రూపాయి బిళ్ళకు ఒకవైపు ఒక చిత్రము, ఇంకో వైపు ఒక చిత్రం ఉంటుంది. ఒకటే ఉంటే రెండోది లేకపోతే అది చెల్లదు. అలాగే భగవంతుడు ఇవి చెల్లని కౌంటర్ ఫిట్ అని బయటికి పంపించేస్తాడు. ఒకటి మన జప తప అనుష్ఠాన అధ్యయనం, రెండోది వచ్చేసి సామాజిక సేవ. సమాజంలో ఏ జాతి, ఏ కులము, ఏ ప్రాణి, మనిషియా పశువా అనేది కూడా చూడకుండా ప్రతి ఒక్కరికి ప్రాణులకు ఏమైనా ఆపద వచ్చినా నీళ్లు పెట్టు, ఆహారం ఇచ్చు, దానికి ఏమైనా ఇస్తే చూసుకో, మనిషికి ఆదుకో. ఇది సామాజికం అవుతుంది, అది ఆధ్యాత్మికం అవుతుంది. అంటే ఏమి, ఆధ్యాత్మికం అనేది భగవత్ ప్రీతిగా ఏం చేసినా, నేను ఈరోజు ఒక చిన్న పని చేసినా, ఒక వ్యక్తికి సహాయం చేసినా దేవుడు దీనివల్ల సంతోషపడతాడు అనే భావన ఉన్నట్టయితే అది ఆధ్యాత్మిక భావన. లేదంటే లౌకిక భావన అంటే మంచిదే, దానివల్ల ఉపకారం స్మరిస్తారు. పుణ్యం అనేది రావాలంటే అక్కడ కేవలం లౌకికం మాత్రం దీంట్లో ఉంటుంది.
ఇది తిరుమల తిరుపతి దేవస్థానం దాస సాహిత్య ప్రాజెక్ట్ విశేషాధికారి వాచస్పతి శ్రీమాన్ పగడాల ఆనంద తీర్థాచార్యుల వారి అంతరంగం. మరొక అద్భుతమైనటువంటి ఆసక్తికరమైనటువంటి చర్చా కార్యక్రమంతో రేపు తిరిగి మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
Like and subscribe Eagle Media Works.